బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విరుచుకుపడ్డారు మిర్యాలగూడలో జరిగిన బహిరంగ సభలో రేవంత్ రెడ్డి ప్రసంగించారు గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఒక్కరి ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆయన అన్నారు చివరకు మగుడు పెళ్ళాల మాటలు కూడా రహస్యంగా విన్నారని ఆయన విమర్శించారు వందల కోట్లు దోచుకున్నారని రేవంత్ రెడ్డి మండిపడ్డారు పదేళ్లు వాళ్ళే ఉన్నారు పదేళ్లు పరిపాలన చేశారు మొత్తం తెలంగాణను దోచుకున్నారు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు ఆస్తులు సంపాదించుకుంటే పర్వాలేదు ఏడు అంతస్తుల మేడలు కట్టుకుంటే పర్వాలేదు కానీ పెళ్ళ మొగుడు ఫోన్లలో మాట్లాడుకుంటే కూడా ఫోన్లు విన్నారా ఇంత సిగ్గు సిగ్గుదప్పినోడు ఎవడన్నా ఉంటాడా అలా బతుకుచాడా పెళ్ళ మొగుడు మాట్లాడుకుంటే కూడా జోలి ఇంటే ఆడా ఎవడన్నా జడ్జిలను వదలలే జర్నలిస్టులను వదలలే ప్రతిపక్ష నాయకులను వదలలే పెల్ల మొగుడు జోలి వదలలే సినిమా తారాలు మాట్లాడుకుంటుంటే వాళ్ళను కూడా వదలలే ఏది మాట్లాడుకున్నా వాని ఫోన్లలో ఏం మాట్లాడుకుంటుండో వీడికి ఎందుకయ్యా ఈడేమన్నా మనిషేనా అసలు మానవ జన్మ ఎత్తడానికి అర్హత ఉందా మంది ఫోన్లు తినేటోడే అసలు మనిషా అన్నం తినేటోడు ఎవడన్నా పిల్ల మొగుడు మాట్లాడుకునేది వింటారా అట్లాంటి సన్నాసులకు మన పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చారు ఆయ్ మా జాతి పితకు నోటీస్ ఇస్తారని రా నువ్వు జాతి పితవు ఎవడు నీ జాతి వినోదరావు నీ జాత ఎర్రపల్లి దాయకరావు నీ జాత కుక్కర్పల్లి కృష్ణారావు గారు నీ జాత లేకపోతే తన్నీరు హరీష్ రావు గారు నీ జాత నీ జాతికి పిత ఉండొచ్చు మాకు మా నలగొండకో లేకపోతే మా పాలమూర్కు నీ జాతితో ఏం పని నీ జాతి ఏంది నీ నీతే నీలాంటి వాడు జాతిపితయి పెళ్ళ మొగుడు జోలి పెట్టుకుంటే కూడా ఫోన్ లేని సన్నాసి నువ్వు జాతి అంటే ఎవడన్నా ఉంటే ఆత్మహత్య చేసుకుంటాడు బాయిలో దుంకి సచ్చిపోతారు సిగ్గుతోని తల వంచుకోవాలి ఇట్లాంటి ఘోరమైన క్రూరమైన నేరాలు చేస్తే పోలీసు వాళ్ళు పట్టుకొచ్చినట్టు వానికి ముఖానికి ముసుగుదొడిగి కండ్ల కాడికి ఇట్లా పొక్కలు పెట్టి పట్టుకుతారు ఆయన ముఖం మందికి చూపిడు మన పోలీసు వాళ్ళు పిలిచినప్పుడు హరీష్ రావును కేటీఆర్ని అందరినీ ముఖానికి తొడిగి పట్టుకొచ్చేది ఉండే లేకపోతే ముఖానికి మసి పూసి పట్టుకొచ్చి పోలీసుల ముందర పెట్టేది ఉండే పోలీసు వాళ్ళు మంచోళ్ళు కాబట్టి ఏమనలేదు మా జాతిపితకు నోటీస్ ఇస్తావా మా జాతిపితకు నోటీస్ ఇస్తే తెలంగాణ సమాజానికి అంత ఇచ్చినట్టే అంటుడు అట్లనే అనుకుందాం వీళ్ళ మీకు నోటీస్ ఇస్తే తెలంగాణ సమాజానికి ఇచ్చినట్టే అంటున్నావు కదా మరి నీ జన్వాడలో ఉన్న ఫామ్ హౌస్ మా తెలంగాణ ప్రజలదా నీకు నోటీస్ ఇస్తే మరి తెలంగాణ అందరికి ఇచ్చినట్టయితే నీకున్న ఎర్రవల్లి ఫామ్ హౌస్ తెలంగాణ సమాజం అందరికి ఇస్తావా జన్వాడలో నీకున్న ఫామ్ హౌస్ అందరికి ఇస్తావా మొదరాబాద్ హరీష్ రావుకున్న ఫామ్ హౌస్ అందరినీ రానిస్తావా ఆ మీ టీవీలు మీ పేపర్లు మాకు ఇస్తావా వేల కోట్ల రూపాయలు తెలంగాణ కొల్లగొట్టినా తెలంగాణ నిరుద్యోగులకేమన్నా ఇస్తావా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రాజ్యసభలు లోక్సభలు మంత్రులు ముఖ్యమంత్రి అన్ని మీరే తీసుకున్నావు తెలంగాణ సమాజానికి ఇచ్చినవా ఒక్క శ్రీకాంతాచారి తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేస్తే శంకరమ్మ ఎక్కడుందో కూడా తెలియదు వాళ్ళ తల్లికి కనీసం మొట్టమొదట తెలంగాణ కోసం ప్రాణ త్యాగం చేసుకున్న శ్రీకాంతాచారి తల్లి కూడా చిన్న బాధ్యత ఇవ్వకపోతేవే పిత అంటే ఎవరయ్యా అంటే తెలంగాణ కోసం సర్వం త్యాగం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ పిత అవుతాడు లేకపోతే ఆంధ్రప్రదేశ్లో పార్టీ చచ్చిపోయినా తెలంగాణలో అధికారం కోల్పోయినా కేంద్రంలో ప్రభుత్వం పోయినా పర్వలేదు అని తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియమ్మ తెలంగాణ తల్లి అయితే తప్ప నీలాంటి దోపిడీదారుడు దారుడు దొంగ లుచ్చ నువ్వెట్ల జాతిపితమవుతావని నేను అడగదలుచుకున్న మిర్యాల కూడా నుంచి సిగ్గులేని మాటలు మాట్లాడతారు ఇవాళ చేసిన తప్పులకు తల వంచుకొని ముక్కు నేలకు రాయాలి తెలంగాణ సమాజం ముందల తెలంగాణ సమాజాన్ని క్షమాపణ అడగాలే తప్ప ఇవాళ ఇంకా సిగ్గులేని మాటలు మాట్లాడుకుంటూ బీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతారు